నమస్తే అండి, devotional ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా గోదావరికి ఇచ్చే హారతులు వాటి ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. ధూపహారతి, దీనిని దర్శిస్తే చెడుదోష నివారణ కలుగుతుంది. ఏకహారతి, దీనిని దర్శిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. నేత్రహారతి, ఈ హారతి దర్శిస్తే నేత్రములకు సంబంధించిన దోషములు తొలగిపోతాయి. బిల్వహారతి, ఈ హారతి దర్శనం వలన మూడు జన్మలలో చేసిన పాపాలు తొలగిపోతాయి. నాగహారతి, దీనిని దర్శించడం వలన నాగదోషములు తొలగిపోతాయి. పంచహారతి, ఈ హారతిని దర్శిస్తే పంచమహాపాతకాలు తొలగిపోతాయి. వృక్షహారతి, ఈ హారతిని దర్శిస్తే ప్రకృతికి హాని చేసి ఉంటే పోతుంది. నందిహారతి, ఈ హారతిని దర్శిస్తే నందీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. సింహహారతి, దీనిని దర్శించిన పక్షంలో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. రుద్రహారతి, ఈ హారతిని దర్శిస్తే ఏకాదశ రుద్రాభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. చక్రహారతి, ఈ హారతిని దర్శిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. కుంభహారతి, ఈ హారతిని దర్శిస్తే గ్రహదోషాలు పోయి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. కర్పూరహారతి, ఈ హారతిని దర్శిస్తే అనేక దోషాలు తొలగిపోతాయి. నక్షత్రహారతి, ఈ హారతిని దర్శిస్తే నక్షత్ర జాతక దోషాలు తొలగిపోతాయి. లక్షలాది ఎకరాలను సస్యశ్యామలం చేస్తున్న గోదావరి నదిని ఆరాధించే కార్యక్రమమే గోదావరి నిత్యహారతి.